తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. పుదుచ్చేరిలో తొమ్మిదేళ్ల బాలికను లైంగికంగా వేధించి అత్యంత దారుణంగా చంపేయడం జరిగింది. అయితే దీని వెనుక ఎవరున్నారు, వారికి ఎటువంటి శిక్షలు పడబోతున్నాయి అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సోషలిస్ట్ Geetha Naidu గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మనం చూసుకుంటే ఇది ఇలాంటి చెప్పడానికి కూడా కొంచెం ఆలోచించుతాం, మనం బాధగా ఉంటుంది.
నమస్కారం.
తొమ్మిదేళ్ల బాలిక, చిన్నపిల్ల, ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. ఆ అమ్మాయిని లైంగికంగా వేధించి మళ్ళీ చం తల్లిదండ్రులకు తెలియకుండా తీసుకెళ్లి చంపేసి కాలువలో, I mean గోనె సంచిలో కట్టేసి అలా అత్యంత దారుణంగా అయితే చంపడం జరిగింది.
అవును.
సో అసలు దీని పూర్తి వివరాలు ఏంటి మేడం? దీని వెనక ఎవరున్నారు, దోషులకు ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
నేను ఒక మహిళగా, ఒక తల్లిగా హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నానమ్మా.
Yes madam.
చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి చాలా డిబేట్స్ని మాట్లాడాను చాలా ఛానల్స్లో వాటిలో కూడా. కానీ ఎప్పటికీ ఇలా మాట్లాడుతూనే ఉంటున్నామా, దీనికేం ఫుల్ స్టాప్ ఉండదా? ఒక్కసారి రిపీట్ అయినప్పుడు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ప్రభుత్వం కానివ్వండి, అక్కడ పోలీసు వ్యవస్థ కానివ్వండి, చట్టాలు కానివ్వండి, లేకపోతే న్యాయస్థానాలు కానివ్వండి, జడ్జీలు కానివ్వండి, హైకోర్టులు, లోకల్ కోర్టులు కానీ ఎవరు ఏం చేస్తున్నారు, ఏం అసలు ప్రజల కోసం ఏం ఆలోచిస్తున్నారు, ఏం యాక్షన్ తీసుకుంటున్నారు, ఎలాంటి చట్టాలు ఉపయోగిస్తున్నారు?
Yes
నిజంగా చట్టాలు ఉపయోగించి గట్టిగా కనుక పనిచేస్తే ఇలాంటివి ఎందుకు అవుతాయి, రిపీట్ రిపీట్గా ఎందుకు అవుతాయి? ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకోవద్దా? ఆడపిల్లలు బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేయొద్దా? ఆడపిల్లలు బయటికి వెళ్ళి ఏం పనులు చేసుకోవద్దా? అంటే వన్ ఇయర్ బేబీ నుంచి కూడా చూసుకుంటే కనుక మనం ఒక అమ్మమ్మ నాన్నమ్మ ఏజ్ ఒక సిక్స్టీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా సేఫ్టీ అనేది లేదు దేశం మొత్తంలో కానివ్వండి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఈ రీసెంట్గా అయితే మన పుదుచ్చేరిలో చూస్తున్నాం.
yes
ఆ పాప స్కూల్కి వెళ్ళింది, ఫిఫ్త్ క్లాస్ అని తెలిసింది నాకు కూడా. అమ్మాయి కూడా ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే అమ్మ దేవిక దుర్గా, అమ్మాయి దళిత అమ్మాయి, చాలా బాధాకరం. ఇంకొక ముఖ్యమైన పాయింట్ చెప్పాలి నీకు. ఎక్కువగా మనం గమనిస్తే కనుక ఈ అత్యాచారాలు ఎక్కువగా బీసీ మీద, ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద జరుగుతున్నాయి. బీసీ కూడా కాదు, ఎస్టీ ఎస్సీ వాళ్ళ మీద ఎక్కువ జరుగుతున్నాయి.
okay, ఎందుకంటారు?
ఓసీ బీసీలో రేర్గా జరుగుతున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ లేదు, ఎక్కువగా ఎస్టీ ఎస్సీ మీద. మొన్న ఈ అమ్మాయి దళిత అమ్మాయిని నేను టీవీలో ఒక ఛానల్లో వినటం జరిగింది, చాలా బాధాకరం. తర్వాత ఐదుగురు అత్యాచారం చేశారండి, ముందు కిడ్నాప్ చేశారండి పాప స్కూల్ నుంచి తీసుకెళ్ళి.
ఎస్.
దాంట్లో ఒక ఆయన యాభై ఎనిమిది ఏళ్ళు అంట, ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అంట, మహానుభావుడు.
ఓ
అసలు ఆ ఏజ్ తగ్గట్టుగా వాడు ఎలా బిహేవ్ చేయాలి, తాతయ్య ఏజ్ అసలు, తాతయ్య తాతయ్య అసలు ఎంత బాగా ఉండాలి అసలు.
మనవరాలు వయసు.
ఎవరైనా చిన్నపిల్లలు చేస్తారే తప్పురా, వాళ్ళు చేయకూడదు, వదిలేయండి అని చెప్పాల్సింది పోయి వాడు కూడా ఒక మెంబర్ అయ్యాడంటే ఎంతకన్నా దరిద్రం దౌర్భాగ్యం ఇంకోటి లేదమ్మా.
ఎస్,
మాటలు రావట్లేదు అసలు నాకు.
అవును మేడం, డెఫినెట్లీ.
ఎంత ఆ వార్తలు అవి చూసి ఆ తల్లి తల్లులు అలా ఏడుస్తుంటే వాళ్ళ చుట్టాలు వాళ్ళ పిల్లల్ని ఎంత బాధేస్తే ఆ పాప తిరిగి రాదమ్మా. ఇప్పుడు ఆ పాప స్కూల్కో జాబ్కో వెళ్ళిందంటే తిరిగి వస్తుంది అనుకుంటాం, కానీ పాప చనిపోద్ది, అమ్మాయిని చంపేస్తారు మనం ఏమో ఊహించుకో బాయ్ అంటే వస్తుంది అనుకోండి, ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసుకుని బ్యాడ్గా ఎవరు ఆలోచించారు కదమ్మా.
ఎస్,
ఎంత బాధపడి ఉంటారు వాళ్ళు, ఎంత మదన పడి ఉండొచ్చు వాళ్ళ మనసుకు చెప్పండి.
అవును.
ఎందుకు బాధపడాలి, ఎందుకు బాధపడాలి, ఎందుకు ఓట్లు వేయాలి వీళ్ళకి, ఏం దేనికోసం ఆశించి వీళ్ళు ఓట్లు అడుగుతున్నారు? ప్రజలు మీరు సరిగా పట్టించుకొని సరిగా చూడనప్పుడు మీకు ఎందుకు ఓట్లు, అసలు ఆ ఓటు హక్కు అడిగేది మీకు లేదు అసలు. కాబట్టి నేనేమంటానంటే ఇవన్నీ కూడా చూసి జనాలు ఆలోచించి ఓట్లు వేయాలి. ఓటు చాలా ఇంపార్టెంట్.
కాబట్టి ఈ అమ్మాయిని యాభై ఎనిమిది ఏళ్ళు కాకుండా మైనర్లు కూడా ఉన్నారంటమ్మా. ఇంకొకటి పద్దెనిమిది ఏళ్ళు దాటితే మేజర్ అంటారు, పద్దెనిమిది ఏళ్ళు లోపు అంటే పదహారు పదిహేడు అనుకుంటున్నాను నేను, ఇంకా డీటెయిల్గా చెప్పట్లేదు.
అవును మేడం. ఎస్ ఎస్
వాళ్ళు దొరికారు మైనర్లు అని చెప్తున్నారు కానీ డీటెయిల్గా ఇవ్వట్లేదు ఎక్కడ కూడా, ఏ ఛానల్లో కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను. మరి ఏంటో నాకు అర్థం. నేను ఏమనుకుంటున్నానంటే విఐపీలు విఐపీలు అంటే సినిమా వాళ్ళు అవ్వచ్చు, సెలబ్రిటీసు, లేకపోతే రాజకీయ నాయకులు అవ్వచ్చు, రిలేటివ్స్ ఎవరైనా అవ్వచ్చు, లేకపోతే ఇంకేమైనా సంఘంలో ఉన్న ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తలు, బిజినెస్ మ్యాన్స్ అంటారు కదమ్మా, వ్యాపారవేత్తలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా అయి ఉండొచ్చు.
అవును మేడం.
లేకపోతే మూడు రోజులు అయిపోయినా కూడా ఈ రోజు అంటే అది ఎప్పుడు జరిగిందంటే మే సెకండ్ జరిగిందమ్మా, మార్చ్ సెకండ్ జరిగింది.
March second.
ఇది ఇంకా రిపీట్ అవుతుంది, మనకి ఇంకా డిస్కషన్ జరుగుతుంది.
Yes
ఇన్ని రోజులైనా దోషులను ఎందుకు పట్టుకోలేదు ఫస్ట్ పాయింట్.
yes
రెండోది, కుటుంబానికి భరోసా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు గవర్నమెంట్? అక్కడ సీఎం ఏం చేస్తున్నట్టు? ఎంత బాధ. ఒక అమ్మాయి చనిపోయినప్పుడు మీరే ఇంటికి వెళ్ళి ప్రజలు, మీరు ప్రజలు ఓట్లేస్తే గెలిచారు, మీరేం పైనుంచి ఊడిపడలా, ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచి వచ్చి డబ్బు సంపాదించుకోవడానికి అధికారంతో వచ్చి డబ్బు సంపాదించుకుంటున్నారు, దోచుకొని దాచుకునే టైప్లో ఉన్నారు ఎక్కడ చూసి చూసినా కూడా.
అవును. ఎస్
కాబట్టి నేనేమంటానంటే అమ్మాయికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా సీఎం కావచ్చు, లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఆ నియోజకవర్గంలో ఎవరైనా సరే లేడీస్, మహిళల సంఘాలు కానీ ఎవరైనా కానీ వెళ్ళి అమ్మాయికి వాళ్ళకి ఫ్యామిలీకి భరోసా ఇవ్వాలి. అమ్మ మీరు బాధపడక, మేము ఉన్నాము, అయిపోయింది జరిగింది, పాపను ఎలాగో తీసుకురాలేము, ఇంకోసారి ఇలా జరగకుండా చూస్తాం, మీరు ఆగండి న్యాయం చేస్తామని. దోషులు ఎందుకు పట్టుకోలేకపోయారమ్మ ఇప్పుడు దాకా?
ఎస్
అంటే ప్రజలు అక్కడ ఫెయిల్యూర్ అయినట్టే కదా పుదుచ్చేరిలో, హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది మనకి. ఒకటి ఫస్ట్ కనిపిస్తుంది. రెండోది చట్టాలు కూడా పనిచేయట్లేదు. చట్టాలు పోలీసులు ఏం చేస్తున్నారమ్మా, ఎందుకు పట్టుకోలేకపోయారు?
ఎస్ అక్కడ స్థానికులు కూడా రీసెంట్గా చెప్పారు.
ఏంటి కారణం ఏంటి? నేను మీ ఛానల్ ద్వారా క్వశ్చన్ చేస్తున్నాను, ఎందుకు పట్టుకోలేదు? వాళ్ళు పట్టుకోవాలంటే పోలీసులు ఎంతలో పట్టుకుంటారమ్మా?
ఎస్ ఆఫ్ కోర్స్.
పట్టుకోవాలంటే పట్టుకుంటారు, ఎక్కడ దాక్కున్నా కూడా తీసుకురాగలుగుతారు, వాళ్ళకి తెలుసాయి అలాంటివి ఉన్నాయి. కానీ ఎందుకు చే అరెస్ట్ చేయలేకపోతున్నారు ఇప్పుడు దాకా?
దీని వెనక ఎవరున్నారంటారు మేడం? మరి ఎందుకు ముందుకెళ్ళట్లేదు పెద్ద పెద్ద వాళ్ళు?
ఇదేనమ్మా చెప్తున్నా కదా, సెలబ్రిటీస్ కానీ లేకపోతే మా విఐపీస్ కానీ ఎవరో ఉండుండొచ్చు నేను అనుకుంటున్నాను నా అనాలిసిస్ ప్రకారము.
ఓకే.
లేకపోతే ఇన్నాళ్ళు ఎందుకు? అదే సామాన్య వాళ్ళు అనుకోండి ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి పడేస్తారు, పడేస్తే నాలుగు అసలు స్టేషన్లో కొట్టకూడదు పోలీసులు, కానీ కొట్టేస్తారు కూడా కొన్ని చోట్ల, చాలా చోట్ల నేను చూసా.
Yes
మరి వీళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే అన్ని రకాల కోణాల్లో మనం దీన్ని అనలైజ్ చేయాలి, చూడాలి, అన్ని రకాలుగా మనం ఆలోచించి మాట్లాడాలి.
yes
ఇదొకటి నాకైతే పోలీసుల మీద చాలా కోపం వస్తుంది అక్కడ పుదుచ్చేరి పోలీసుల మీద. పోలీస్ వ్యవస్థ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అయ్యింది, ఇంతకన్నా ఎగ్జాంపుల్ వేరే లేదు. Best example failure, no doubt దాంట్లో.
yes
ఫస్ట్ గవర్నమెంట్, రెండోది వచ్చి పోలీస్, ఇక మూడోది వస్తే మనం న్యాయస్థానం.
okay.
ఎందుకంటే న్యాయస్థానం మూడో స్థానంలో ఎందుకు పెట్టారంటే ఫస్ట్ మనం కేసు అవ్వగానే ఫస్ట్ కేసు కంప్లైంట్ ఇస్తాం, కంప్లైంట్ ఇచ్చాక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే న్యాయస్థానానికి వెళ్తారు, submit చేస్తారు నేరస్తుల్ని, పోలీసులు డ్యూటీ అది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయాలి అది కూడా.
Yes
మరి ఎందుకు చేయాలా పోలీ? మరి అక్కడ హైకోర్టు లేదా, పక్కన జిల్లా కోర్టు లేవా? వాళ్ళు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? జడ్జిలు కూడా వాళ్ళు మనుషులే కదా, వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, భార్య చెల్లి కూతురు అన్నీ అందరూ ఆడవాళ్ళే కదా.
yes ఎవరైనా ఖండిస్తారు దీన్ని ఖచ్చితంగా.
ఏ రూపమైనా ఆడ ఆడపిల్లలు లేకుండా ఇల్లే లేదమ్మా, లేలేదు.
ఎస్
మరి అలాంటప్పుడు వాళ్ళు కూడా ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? వాళ్ళకు కూడా ఉంది ఒక బాధ్యతగా, ఒక సొసైటీలో ఒక మనిషిగా మాట్లాడాలి.
ఎస్
జడ్జిలు, సినిమా వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మాట్లాడాల్సింది ఇది. ఆడ మగ తేడా కాదు ఇక్కడ, ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే భయం, వచ్చినప్పుడు చూద్దాం మనకెందుకు మనకెందుకైనా సొసైటీలో బతుకుతున్నారు.
మన దాకా రాలేదు కాబట్టి జరగలేదు.
మనకు మన ఇంట్లో జరగలేదు, మన ఇంట్లోకి వచ్చినప్పుడు చూద్దాం, మన ఇంట్లో జరిగినప్పుడు చూద్దాం అంతే.
సో ఎవరు
చాలా తప్పమ్మ అది, చాలా తప్పు, పొరపాటు.
అంటే మేడం మనం చూసుకుంటే ఇలాంటివి జరిగినప్పుడల్లా ఇలా నాలుగు రోజులు హడావిడి చేస్తారు అందరూ.
ఎస్ ఎస్
అండ్ అందులోనూ ఇంకొక విషయం, తర్వాత వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడ్డాయనో ఏంటి మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు జనరల్గా, అదొకటి.
ఎస్
ఇంకొకటి వచ్చేసి ఈ మధ్య కాలంలో మైనర్ల మీద ఇలాంటివి ఎక్కువ అవుతున్నాయి. మనం గమనించుకుంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళని అత్యాచారం చేసి చంపిన సంఘటనలు ఉన్నాయి, కానీ ఈ మధ్య కాలంలో చిన్న పిల్లల మీద, స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఇంట్లో ఉండే చిన్న చిన్న పిల్లల మీద, అది కూడా మళ్ళీ నిందితులు కూడా మైనర్లు ఎక్కువగా కనిపిస్తున్నారు.
అది వేరు అసలు చాలా
అంటే దీని వెనుక కారణం ఏమంటారు అసలు, ఎందుకు ఇలా తయారవుతున్నారు సొసైటీ?
చాలా కారణాలు ఉన్నాయమ్మా. పిల్లలకి ఎక్కువగా సెల్ ఫోన్స్ ఇవ్వటం, ట్యాబ్స్ ఇవ్వటం, అవి స్క్రోల్ చేసుకోవడం, ఇన్స్టాలో, ఫేస్బుక్లో రకరకాల చూడకునే మనం కూడా, నేను మ్యారీడ్, నేను కూడా కొన్ని చూడలేను యూట్యూబ్లో, కానీ నేను అసలు అలాంటి చూడను కూడా, నాకు ఇష్టం కూడా, అంత టైం కూడా నాకు లేదు.
ఎస్
కానీ పిల్లలు ఏంటంటే ఎడిట్ అయిపోతున్నారు, పిచ్చి పిచ్చి సినిమాలు రావటం.
ఎస్
సినిమాలమ్మ, మన యానిమల్ ఒక సినిమా వచ్చేసి వచ్చింది, మన వరంగల్, మన ఆయన పేరేంటో మర్చిపోయా, సందీప్ ఏదో ఉంది సమ్ డైరెక్టర్, ఆడవాళ్ళు దరిద్రంగా చూపించింది కాకాయ సన్నాసుడు ఆ డైరెక్టరు వరంగల్.
సందీప్ వంగ.
మళ్ళీ అలా తనకి పెళ్ళింది, అలా భార్య ఎలా ఉంటుందో మహానుభావుడు అలా ఆమెకు సన్మానం చేయాలి, ఆ సన్నాసితో ఎలా ఉంటుందో ఈ పాటికి తెలుసు, విడాకులు కొట్టాలి ఆడికి. మళ్ళీ ఇంక వేరే వాళ్ళతో కూడా తీస్తున్నాడని తెలిసింది. ఆ యానిమల్ సినిమా తీసిన కాక ఇంక వేరే వేరే సినిమాలు కూడా తీస్తాం, పెద్ద పెద్ద హీరోలు అంటున్నాడు. అంటే ఈయన మెసేజ్ ఏమిస్తున్నారు సొసైటీకి అంటే ఇలాంటి సినిమాలు తీసి ఆడపిల్లలు ఇంత అసభ్యంగా మాట్లాడటము, పదజాలాలు వాడటం కానివ్వండి, అసభ్యంగా డ్రెస్సులు వేసి చూపించడం కానీ, అంటే పిల్లలకి ఎలా అనిపిస్తుంది?
ఎస్
ఆలోచనల్ని పక్కదోవ పట్టిస్తున్నాయి. అదొకటి ఒక కారణం. సినిమాలు అలాంటివి తీయకూడదు, అలాంటి ఆలోచనలు రానియకూడదు.
ఎస్
అసలు హీరో హీరోయిన్స్ కూడా మేము ఇలాంటి అయితే మేము సినిమా చేయమని అవాయిడ్ చేయాలి. కానీ అది అవాయిడ్ చేయట్లేదు. మనకు డబ్బు వస్తే చాలు చేద్దాం, డబ్బు వస్తే ఒళ్ళు చూపించమని చూపించేస్తున్నారు సినిమాలో ఆడపిల్లలు కూడా. చేయకూడదు అట్లా. మేము ఇలాంటి డ్రెస్సులు అయితే వేసుకుంటాం, ఇలాగ మాకు మా డ్రెస్ కోడ్ కావాలి, ఇలా అయితే మేము చేయము, ముందు కండిషన్స్ నువ్వు పెట్టుకోవాలి హీరోయిన్గా. ఇప్పుడు ఎగ్జాంపుల్ సాయి పల్లవి గారు ఉన్నారు, నాకు ఆవిడ చాలా చాలా ఇష్టం. బ్లాక్ అండ్ వైట్లో నాకు సావిత్రి గారు అంటే ఇష్టం.
ఎస్
నిండు బట్టలు వేసుకునేవాళ్ళు. ఎన్ని సినిమాలు హిట్ అయినాయమ్మా, మొత్తం ఫుల్ బ్లౌజ్ నెక్కులు అంతా అంతా బాగుండే. ఎన్ని సినిమాలు హిట్ అయినాయమ్మా, అన్నీ హిట్లు అప్పుడు.
ఎస్
ఇప్పుడు అన్ని హిట్ కాదు, అన్ని ఫట్టే. ఏదైనా సరే నేనైతే ఏం చెప్తానంటే చట్టాలు ఉన్న చట్టాలను ఇంప్లిమెంట్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్. కొత్త చట్టాలు తీసుకురావాల్సిన సమయం అయితే వచ్చింది.
నిజం.
ఇప్పటికీ మన దేశానికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ స్వతంత్రం వచ్చి కూడా ఇంకా మనం చట్టాల గురించి మాట్లాడుకుంటున్నాము, ఇంకా ఆడపిల్లలకి సేఫ్టీ లేదని మాట్లాడుకుంటున్నామంటే ప్రపంచంలో మనం ఎంతో ఎదుగుతున్నాము, మోడీ గారు వచ్చాకని చెప్పుకుంటున్నాము. కానీ ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. ఆడపిల్లలకైతే ఎవరు వచ్చినా ఏమీ జరగట్లా. మోడీ గారు అయితే ఇది చేయాలని నేను కోరుకుంటున్నాను. గట్టిగా చట్టాలు తీసుకురావాలి.
Yes madam.
ఏం లేదు, ఎక్కడైతే అమ్మాయికి అయితే అన్యాయం చేసి చంపేసి పడేశారో ఐదుగురిని పట్టుకొని తీసుకొచ్చి అక్కడే చంపేయాలి చంపేయాలి. ఈ ఐదుగురికి దగ్గర డబ్బు ఎంత ఉందో ఆస్తులకు మొత్తం ఆ అమ్మాయి కుటుంబానికి రాసి ఇచ్చేయాలి ఆన్ the స్పాట్లోనే. రేపు ఎల్లుండి మళ్ళీ వాయిదాలు పెట్టకు. మళ్ళీ ఎక్కడికక్కడ ఏరియాలకి ఒక జిల్లాకి రెండు కోట్లైనా లేదా ఒక జిల్లాకి ఒక కోటైనా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఓన్లీ మహిళలకి మాత్రమే పెట్టాలమ్మా.
Yes
చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఏది జరిగినా ఆ కోర్టుకి వెళ్ళాడు. ఇప్పుడు మామూలు కోర్టుకి వెళ్ళామనుకో, మనం కోర్టులో మన కోర్టులు నా నాలుగు కోట్లు ఏమో ఐదు కోట్ల వరకు కేసులు పెండింగ్ ఉన్నాయి దేశం మొత్తంలో కనుక.
అవును.
అలా కాకుండా ఎందుకంటే వాయిదా వాయిదాని ఇస్తారమ్మా. జడ్జిలు కూడా ఎలా ఉన్నారంటే జడ్జిమెంట్స్ కూడా బాగుంటలేదు. సుప్రీంకోర్టు కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, టైం బాగా తీసుకుంటారు. అది ఎనీ కేసులు కానివ్వండి, మర్డర్ కేసు అవ్వచ్చు, డీవీసీ కావచ్చు, ఫోర్ నైంటీ అవ్వచ్చు, ఈ ఆడపిల్లలు ఇవి వాయిదా.
అవును, సంవత్సరాలుగా. ఎస్.
ఈ వాయిదాకి ఇంకో వాయిదాకి ఎలా అంటే నెల రెండు నెలలు గ్యాప్ ఇవ్వచ్చు, లేకపోతే one and half month gap ఇవ్వచ్చు. ఇప్పుడు ఆ పిల్లకి సేఫ్టీ ఏంటి? ఇప్పుడు అమ్మాయి ఒకవేళ సిన్సియర్గా చనిపోయింది, చంపేశారు, అదే బతుకుందనుకోండి బెదిరిస్తారు, కేసు వాపస్ తీసుకుంటారు లేదా నువ్వు కనుక కేసు వాపస్ తీసుకొస్తే మీ ఇంట్లో చంపేస్తాం, మీ ఆయనని చంపుతారు లేదా నిన్ను చంపుతారు లేదా ఫ్యామిలీనే చంపేస్తామంటారు అవతల.
అవును అవును.
ఎంత బాధ. తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులు కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ర్యాష్గా మాట్లాడుతున్నారు. నేను చాలామందిని చూసా, చాలామంది నాకు చెప్పడం కూడా జరిగింది. అలా మాట్లాడద్దు. ఏదన్నా సమస్య ఉంటేనే పోలీస్ స్టేషన్కి వెళ్తాం, కానీ సమస్య లేకుండా మనం ఒట్టిగా టైంపాస్కి అయితే వెళ్ళం కదమ్మా.
ఎస్, అవును.
ఏమ్మా వెళ్ళం కదా. పోలీసులు ఎవరమ్మా? ప్రజలకి, ప్రజల సర్వెంట్సే కదా, ప్రజల సర్వెంట్సే కదా వాళ్ళు, పబ్లిక్ సర్వెంట్సే కదా.
కాపాడాల్సిన బాధ్యత వాళ్ళు, రక్షించాల్సిన వాళ్ళు. ఎస్.
మరి ప్రజలకి గౌరవం ఇవ్వాలి కదా. వాళ్ళకి శాలరీస్ ఎవరు ఇస్తున్నారు? పబ్లికే కదా. పబ్లిక్ శాలరీస్ తీసుకుంటూ బిల్డప్లు ఇస్తారంటే పోలీసులు నాకు అర్థం కాదు, తప్పు కదా. కూర్చోబెట్టి రాగానే ఏడుస్తూ వస్తే కూర్చోబెట్టి వాటరో టీయో కాఫీయో ఇచ్చి ఓదార్చి, తల్లి కామ్గుండు, ఏమైంది, ప్రశాంతంగా ఉండండి, ఏం జరిగింది చెప్పమని ప్రేమగా అడగాలి, మంచిగా మాట్లాడాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. ఫ్రెండ్లీ పోలీస్ అంటారు కానీ తెలంగాణలో ఎక్కడ నాకు కనిపించింది సచ్చింది లేదు కేసీఆర్ గవర్నమెంట్లో, అది కూడా చెప్తున్నాను. మాట్లాడి కేసు వివరాలు తీసుకొని ఇంట్రాగేషన్ చేసి అక్కడ ఏ party, ruling party, opposition party ఎవడనేది మనకు అనవసరం. ఎవరు తప్పు చేసినా తీసుకుని లోపల పడేయాలి, కేసు బుక్ చేయాలి, చేసి కోర్టుకు అప్పచెప్పాలి. కోర్టులో కూడా కఠినంగా చట్టాలు రావాలి, కోర్టులో కూడా తప్పకుండా తొందరగా చేయాలి జడ్జి జడ్జిమెంట్స్.
ఎస్.
వాళ్ళు సివియర్గా ఇవ్వాలమ్మా. అంటే కొంతమందికి ఒక యాభై మందికి ఇలా చేస్తే కానీ సివియర్గా నెక్స్ట్ ఆడపిల్లల మీద చెయ్యాలన్నా అలాంటి థాట్స్ వచ్చినా కూడా అమ్మో అలాంటి ఆలోచనలు వచ్చినాయి వద్దొద్దు, ఉలికిపడాలాడు, అమ్మో ఇలా చేస్తారు బాబోయ్ అని భయపడాలి.
నెక్స్ట్ తగ్గుతారు.
కానీ అలా ఏముంది, ఇక్కడ కేసు పెడుతున్నాము, ఇక్కడ బెయిల్ తీసుకుని వెళ్ళిపోతాం.
Yes yes
ఈ కేసులను ఏం చేయాలంటే బెయిల్ ఇచ్చేటట్టు పెట్టకుండా నాన్ బెయిలబుల్ కేసెస్ పెట్టాలి. non Bailable cases ఎప్పుడైతే పెడతామో వాడిని తీసుకెళ్ళి రిమాండ్ అని చెప్పేసి ఇక్కడ పోలీసులు తీసుకెళ్ళి కోర్టులో అప్పచెప్తాం కాబట్టి జడ్జి గారు పదిహేను రోజులు పది రోజులు కేసును తీవ్రతను బట్టి ఇస్తారు, రిమాండ్లో ఉంటారు.
yes madam.
ఈ రిమాండ్లో ఉన్నప్పుడు ఏం చేయాలంటే పోలీసు ఇంటరాగేషన్ చేసుకొచ్చి చిన్న చిన్న ఏం దొరికినా కూడా బాగా అన్ని కనుక్కొని చూసుకొని డాగ్స్ తీసుకెళ్ళి డాగ్ క్యాట్ అంతా కూడా చూసుకొని కుటుంబాల్లో చుట్టుపక్కల కూడా ఎంక్వైరీ చేసి వాడి మెంటాలిటీ ఎలా ఉంది ఆ కుర్రోళ్ళది వాళ్ళది కనుక్కొని అన్నీ సేకరణ చేసి తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా కోర్టుకి సబ్మిట్ చేయాలి.
Yes.
అందుకే రిమాండ్ టైం అయిపోయింది అనుకుంటే ఆ రిమాండ్ చేసుకుని మళ్ళీ ఈ లోపు ఎలాగో వాడు బెయిల్ ట్రై చేస్తూనే ఉంటాడు,
సాక్ష్యాలు కూడా తారుమారు చేసే ఛాన్స్ ఉంటుంది కదా madam.
అది కూడా ఉంటుంది, వెళ్ళిపోతారు.
Yes yes
ఇప్పుడు చాలా దారుణాలు జరుగుతాయి కాబట్టి ఇది ఏం చేస్తారు, ఎన్ని సిస్టమేటిక్గా వెళ్ళాలమ్మా, ఎంత నిక్కచ్చగా ఎవరైనా పనిచేస్తున్నారమ్మా నువ్వు చెప్పు దుర్గా.
yes madam.
ఎంత పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, న్యాయస్థానాల్లో కావచ్చు, లాయర్లు అవ్వచ్చు, లేకపోతే జడ్జిలు కానీ జడ్జిమెంట్ మీద కానీ ఎక్కడైనా ఉందా? నాకు తెలిసి ఎక్కడ కనిపించట్లేదు. కనిపించట్లేదు కాబట్టే ఇలా జరుగుతుంది.
Yes madam.
అది
తనకైతే న్యాయ వ్యవస్థలో మార్పు రావాలి, దోషుల్ని వీలైనంత త్వరగా.
ఇంకోటి, పోలీసులు కూడా ఆమెకు భరోసా ఇచ్చి ఆ ఫ్యామిలీని సపోర్ట్గా రోజు ఒక కానిస్టేబుల్ ఇంటి ముందు పెట్టాలి. ఎందుకంటే ఎవరైనా వచ్చినా కూడా మా చుట్టాలు మేము ఆమెను కలుస్తామంటే కలవకూడదు, అన్నీ చెక్ చేసి పంపాలి.
ఓకే, సేఫ్టీ కోసం.
కత్తులు ఏయో పట్టుకొస్తారు చంపడానికి, వాళ్ళు చుట్టాలని చెప్తారు, చుట్టాలు వచ్చారు, అపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చారు, ఆ పిల్ల పిల్లలకు సంబంధించిన.
ఎస్.
అలా కాకుండా చూసి జాగ్రత్తగా పంపించాలి.
వాళ్ళకి కూడా సేఫ్టీ ఇచ్చి పోలీసుల ద్వారా చూసుకొని వీళ్ళకి కఠినంగా శిక్షలు వేయాలి. నేనైతే ఒకటే శిక్ష అమ్మ, అమ్మాయి చేసిన చోట వాళ్ళని షూట్ చేసి పడేయాలి, చంపేయాలని చెప్తాను నేను.
Yes.
ఆ అమ్మాయి కంటే కళ్ళు కూడా నొక్కేశారంట, మా లోపల మొత్తం ఇట్లా నొక్కేశారంట, నోట్లో గుడ్డలు కుక్కేశారంట, చేతులు ఆ కాళ్ళు మొత్తం లాగేశారంట, మొత్తం అంతా బాడీ త్రీ డేస్ నుంచి వాటర్లో పడిపోయిందంట, మురికాల్లో పడేశారంట, దొరికిందంట.
Oh oh yes madam, yes
అసలు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ చూసి అసలు నా బిడ్డ నా కాదని చెప్పి షాక్ అయిపోయిందంట.
yes madam,
ఎంత బాధేస్తుందంటే నాకు నిజంగా చెప్తున్నా, ఒక మనిషి, ఒక మహిళగా, ఒక తల్లిగా చాలా బాధేస్తుంది నాకు నిజంగా, చాలా చాలా బాధ, మాటలు రాలేకపోతుంది. ఇలాంటి మా ఇలాంటి ఎన్నోసార్లు నేను మాట్లాడాను టీవీలో, మరి ఎందుకని చీమ కుట్టకుండా దున్నపోత మీద వాన పడినట్టుగా మీడియా వాళ్ళు మీడియా వాళ్ళు కూడా ఒకసారి చూపిస్తారమ్మా, అంతే అయిపోద్ది.
yes madam.
ఇది పెట్టాక ఏం కేసులు పెట్టారా యదో మీద, అసలు కేసులు పెట్టారా లేదా, ఏం సెక్షన్స్ పెట్టారు, వెళ్ళాక పోలీసులు ఏమన్నారు, పోలీసుల నుంచి కోర్టుకి వెళ్ళాక జడ్జి గారు ఏమన్నారు, వాడికి బెయిల్ వచ్చిందా లేదా, బెయిల్ ఎందుకు వచ్చింది, బెయిల్ ఇవ్వకూడదు ఇలాంటి వాళ్ళకి, మరి వచ్చాక ఒకవేళ జడ్జి గారు ఎన్నాళ్ళు రిమాండ్ పెట్టారు, రిమాండ్ వచ్చాక శిక్షలు పడ్డాయా లేదా, ఇదంతా ప్రాసెస్. అమ్మాయి కేసు ఎండింగ్ అయ్యే వరకు, అమ్మాయికి న్యాయం జరిగే వరకు ఎక్కడైనా చూపించారమ్మా వార్తలు? ఏ ఛానల్లో కానీ, టీవీ నైన్ కానీ, ఎన్టీవీ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఏబిఎన్ కానీ, అంత వ్యభిచారంలాగా అయిపోయినాయమ్మా. మీడియా కూడా వ్యభిచారంలాగా అయిపోయినాయి.
Okay.
ఎవడి కాడు పార్టీ పెట్టుకోవటం, ఒక మీడియా ఛానల్ పెట్టుకోవటం, ఒక పేపర్ పెట్టుకోవడం, డబ్బు కొట్టుకోవటం, వాడది వాడ సెల్ఫ్. తప్పమ్మ అది. ప్రజలకి వారధిగా ఉండేదే మీడియా అమ్మ, ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఉండేదే వారధి, ఒక బ్రిడ్జ్.
Yes
న్యాయాలు చూపించాలి, ధర్మంగా మాట్లాడండి, డబ్బు సంపాదించుకోండి ఈ ఛానల్ పెట్టుకొని, నేను కాదనట్లేదు, కానీ మంచిగా నీతిగా సంపాదించుకోండి. అధర్మంగా అడ్డగోలుగా సంపాదిస్తే మధ్యలోనే పోతాయి ఎవరికైనా సరే. నేను చెప్తున్నాను, మీ ముఖంగా చాలా బాధేస్తుంది. నీతిగా ఉండండి, అన్ని నిజాలు చూపించండి, మీరు కూడా సపోర్ట్ చేయండి. మీడియా వాళ్ళు కూడా చాలా తలుచుకుంటే చేయగలుగుతారు.
yes madam, definitely.
చిన్న చిన్న క్లూస్ దొరుకుతాయి కానీ వాళ్ళ ఫ్యామిలీ మీరు సపోర్ట్ చేయండి, భరోసాగా ఉండమని నేను కోరుకుంటున్నాను.
మొత్తానికి న్యాయ వ్యవస్థ, పోలీసులు చాలా తొందరగా, వీలైనంత తొందరగా ఈ కేసుని ఛేదించాలని, ఛేదించి శిక్షలు వేసినట్లయితే నిజంగా మళ్ళీ ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా, పునరావృతం అవ్వకుండా కూడా ఉంటుంది సొసైటీలో.
తీవ్రంగా వేయాలమ్మా, తీవ్రంగా ఉండాలి
అలాగే పిల్లల నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా కొంచెం జాగ్రత్తలు అయితే ఏంటి, సొసైటీలో ఎలా ఉండాలి అని చూసి చెప్తూ పెంచాలి పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ అంటున్నారు.
తప్పకుండా అమ్మా.
సో ఇలాంటివి చేయడం వల్ల కొంతలో కొంత మార్పు అయితే తీసుకురాగలుగుతాం. నిజంగా మళ్ళీ ఇటువంటి దురదృష్టకర ఘటనలు ఇంకోసారి జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you madam.